అందరికీ నమస్కారం. ఈరోజు మనం కార్తీక పురాణంలో పదకొండవ అధ్యాయంలో ఉన్న మందరుడు పురాణ మహిమ. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస వ్రతము యొక్క మహత్యమును గురించి అనేక ఉదాహరణలు చెప్పి ఉంటిని. ఇంకనూ దీని గురించి ఎంత చెప్పినను తనివి తీరదు. ఈ మాసమందు విష్ణువును అవిసె పువ్వులతో పూజించిన ఎడల చాంద్రయాన వ్రతము చేసినంత ఫలము కలుగును. విష్ణార్చన అనంతరము పురాణ పఠనము చేసి చేసిన చేయించిన వినినా వినిపించిన అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠ పొందుదురు. దీని గురించి మరొక ఇతిహాసము కూడా చెప్పేదను, శ్రద్ధగా ఆలకింపుము అని వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పసాగిరి. పూర్వము కళింగ దేశమున మందరుడను విప్రవుడు కలడు. అతడు ఇతరుల ఇండ్లల్లో వంటలు చేయుచు అక్కడే భుజించుచు మద్య మాంసాది పానీయాలను సేవించుచు తక్కువ జాతి వారి సాంగత్యం వలన స్నాన జప దీపారాధనలు ఆచరించక పాటించక దురాచారుడై మెలుగుచుండెను. అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతిమంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనను పతియే దైవముగా గానించే విసుగు చెందక సకల లోపాచారములు చేయుచు ప పతివ్రత ధర్మములను చక్కగా నిర్వర్తించుతూ ఉండెను. మందరుడు ఇతర ఇండ్లలో వంటవాడుగా పనిచేస్తూ ఉన్నప్పటికీ ఇల్లు గడవక చిన్న వర్త వర్తకమును కూడా చేయసాగెను. ఆఖరికి దాని వలన కూడా పొట్ట గడవకపోవడం చేత దొంగతనములు చేయుచు దారి కాచి బాటసారులను బాధించి వారి వద్ద ఉన్న ధనము వస్తువులు అపహరించుచూ ఉండెను. ఇలా సాగుతూ ఉండగా ఒక రోజున ఒక బ్రాహ్మణుడు అడవి దారినబడి బోవుచున్నప్పుడు అతనిని భయపెట్టి ధనమును దొంగిలించుతూ ఉండగా అక్కడకు మరొక కిరాతకుడు వచ్చి ధనాశచే వారిద్దరినీ చంపి ధనమును మూటగట్టుకొని వచ్చుచుండెను. సమీపంలోనున్న ఒక గృహము నుండి పులి గాండ్రిస్తూ ఆ కిరాతకునిపై పడెను. కిరాతకుడు దానిని కూడా చంపెను. కానీ ఆ పులి కూడా తన పంజాతో కిరాతకుని కొట్టియుండడం వలన ఆ కిరాతకుడు కూడా మరణించెను. ఈ విధముగా ఒకే కాలమున నలుగురు నాలుగు విధముల హత్యలు చేసి చనిపోయినందువలన ఈ నలుగురు కూడా యమలోకంలో అనేక శిక్షలను అనుభవించుచు రక్తం కక్కుకొనుచు బాధపడుచుండిరి. మందరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యము హరినామస్మరణ చేయుచు సదాచారణ వర్తినియై భర్తను తలుచుకొని దుఃఖించుచు కాలం గడుపుచుండెను. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషి పుంగవుడు వచ్చెను. ఆ వచ్చిన ఋషిని గౌరవంగా ఆహ్వానించి అర్ఘ్యపాదములచే పూజించి, స్వామి, నేను దీనురాలును, నా భర్తకు గాని సంతతి గాని లేరు. నేను సదా హరినామస్మరణ చేయుచు జీవించుచున్నదానను. కాన నాకు మోక్ష మార్గమును ప్రసాదించమని బ్రతిమలాడుకొనెను. ఆమె యొక్క వినయములకు ఆచారములకు ఆ ఋషి సంతసించి, అమ్మా, ఈ దినమున కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన దినము. ఈ రోజును వృధాగా పాడు చేసుకోవద్దు. ఈ రాత్రి దేవాలయంలో పురాణము చదువుదురు. నేను చమురును తీసుకువచ్చెదను. నువ్వు ప్రమిదను వత్తిని తీసుకొని రావలెను. దేవాలయంలో ఈ వత్తిని వెలిగించిన ఫలము నీ వంతగుతుంది. అందువలన నువ్వు దేవాలయముకు వెళ్ళి ఒక పక్కన శుభ్రం చేసుకొని ఉండుము అని చెప్పెను. అందుకు ఆమె సంతోషించి వెంటనే దేవాలయముకు వెళ్ళి శుభ్రం చేసి గోమయముచే అలికి ముగ్గులు పెట్టి తానే స్వయముగా వత్తి చేసి రెండు వత్తులు వేసి ఋషి తెచ్చిన నూనె ఋషి తెచ్చినటువంటి నూనెను ప్రమిదలో పోసి దీపారాధన చేసెను. అటు తర్వాత ఇంటికి వెడల్చు కనిపించిన వారికెల్లా ఆ రోజు రాత్రి ఆలయంలో జరుగు పురాణ కాలక్షేపమునకు రమ్మని పిలిచెను.
ఆమె ఆమె కూడా రాత్రి అంతయు పురాణ కాలక్షేపము చేసెను. ఆ తర్వాత నుంచి తను మరణించేంత వరకు కూడా విష్ణు చింతనలోనే మునిగిపోయెను. ఆమె పుణ్యాత్మురాలు అగుట చేత విష్ణుదూతలు వచ్చి విమానమెక్కించి వైకుంఠమునకు తీసుకుపోయిరి. కాని ఆమెకు పాపాత్ముడైన భర్తతో సావాసం వలన కొంచెము దోషముండుట చేత మార్గమధ్యములో యమలోకమునకు తీసుకొని పోయిరి. అచట నరకమందున మరి ముగ్గురితో బాధపడుచున్న తన భర్తను చూసి, ఓ విష్ణుదూతలారా, నా భర్త మరి ముగ్గురు ఈ నరకబాధ పడుచున్నారు. కాన నాయందు దయవుంచి వారిని ఉద్ధరింపుడని ప్రాధేయపడెను. అంత విష్ణుదూతలు, అమ్మా, నీ భర్త బ్రాహ్మణుడైయుండి కూడా స్నాన సంధ్యలు మాని పాపాత్ముడైనాడు. రెండవ వాడు కూడా బ్రాహ్మణుడైనాడు. అతడు కూడా ధనాశచే ప్రాణహితుని చంపి ధనమును దొంగిలించెను. మూడోవాడు వ్యాఘ్రము అంటే పులి. నాలుగోవాడు పూర్వము ద్రవిడదేశమున బ్రాహ్మణుడై జన్మించినను అనేక అత్యాచారములు చేసి ద్వాదశి రోజున కూడా తైలలేపనము మద్య మాంసములు చేసినవాడు గాన పాపాత్ముడైనాడు. అందుకే ఈ నలుగురు నరకబాధలు పడుచుండిరి అని వారి చరిత్రలు చెప్పిరి. అందుకామె చాలా విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురుకు కూడా ఉద్ధరింపమని ప్రార్థించగా అందులకు ఆ దూతలు, అమ్మ, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు వత్తిని చేసి ఫలమును వ్యాఘ్రమునకు ఇవ్వుము. ప్రమిద ఫలమును కిరాతకునకు ఇవ్వుము. పురాణము వినుట వలన కలిగిన ఫలమును ఆ విప్రము ఇవ్వుము. నువ్వు అందరికీ చెప్పినావు కదా పురాణానికి రమ్మని, ఆ ఫలమును నీ భర్తకు ఇవ్వుము. ఇలా అందరికీ ధారపోసినచో వారంతా ముక్తిని పొందెదరు తల్లి అని చెప్పగా ఒక్క క్షణము కూడా ఆలోచించకుండా తన పుణ్యఫలమునంతా వారి నలుగురకు ధారపోసినాది. ఎటువంటి లాభాపేక్ష లేకుండా తన పుణ్యఫలాన్ని ఈ నలుగురుకు ధారపోయటం వల్ల మిక్కిలి పుణ్యాత్మురాలై నలుగురితో పాటు కలిసి వైకుంఠమును కేగెను. వింటివా జనక మహారాజా, కార్తీక మాస పురాణమున వినుట వలన కార్తీక దీపమును వెలిగించడం వలన ఎట్టి ఫలము కలిగిందో వింటివా? అందువలన ప్రతి ఒక్కరూ కార్తీక పౌర్ణమి రోజున దీపము వెలిగించి పురాణ పఠనం చేయవలెనని వశిష్ఠుల వారు జనక మహారాజుతో చెప్పిరి. ఏకాదశమధ్యాయము పదకొండవ అధ్యాయం పారాయణం సమాప్తం.